Good evening. Good evening అందరికీ. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చినాను. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. ప్రతిరోజు ఏదో ఒక మంచి టాపిక్తో మీ ముందుకు రావాలని డిసైడ్ అయినాను. కాబట్టి ఈరోజు కూడా ఉండేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఈరోజు మన టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు యాక్చువల్గా ఏంటంటే, ఈరోజు ఉదయము ఒక చోట ఒక చిన్న టాపిక్ చదువుతూ వచ్చిన. ఏంటంటే, గౌరవము లేని చోట మనము ఉండరాదు, లేదా మనకు గౌరవము లేని చోట మనం అక్కడ ఉండరాదు అనేటువంటి విషయం. ఏంటంటే, ఎక్కడైనా సరే ఒక ఫ్రెండ్ కావచ్చు, లేదా బంధువులు కావచ్చు, లేదా మరి ఎక్కడైనా సరే మనలను గౌరవించని వారితో మనము గౌరవించని వారితో మనం ఎప్పుడు కూడా సంబంధం పెట్టుకోకూడదు. అది స్నేహితులైనా సరే. చాలామంది స్నేహితులు ఏం చేస్తారంటే, మనకు గౌరవం ఇవ్వకుండా కొంచెం మనల్ని తక్కువగా మాట్లాడుతూ వస్తారు, చిన్న చూపు చూస్తూ వస్తారు. అటువంటి వ్యక్తులతో వీలైనంత వరకు మనము మొదటిది. రెండవది ఏంటంటే, కొద్దిమంది ఉంటారు, ఎప్పుడు ఏదో ఒకటి మనల్ని డిసప్పాయింట్ చేస్తూ ఉంటారు. మనల్ని ఏ పని చేయనీయరు. ఎందుకంటే వాళ్ళల్లో ఎక్కువ నెగిటివ్ ఫీలింగ్స్ ఉంటాయి.
ఏం చేయలేము, మనతో ఏం చేత కాదు, మనం ఊరికి ఇట్లే ఉంటాం, కాబట్టి ఏం చేయొద్దు అంతే. వాళ్ళ జీవితంలో ఎప్పుడు ఏమి చేయలేరు, ఇంకా ఎట్టుండే వాళ్ళు అట్లే ఉంటారు. కాబట్టి ఇటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ ఉండే వాళ్ళతో కూడా మనము చాలా దూరంగా ఉండాలా. వీలైనంత వరకు వాళ్ళతో మనం తక్కువ మాట్లాడాలి. ఎట్లా అంటే మనం ఏదో ఒక పని చేయాలని చాలా ఇంట్రెస్ట్గా, చాలా మనం ఫుల్ ప్లాన్గా ఉంటాం, ఫ్రీ ప్లాన్గా ఉంటాం, ఉత్సాహంతో ఉంటాం, చాలా కాన్ఫిడెంట్తో ఉంటాం. అయితే ఈ నెగిటివ్ ఫీలింగ్ ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే, వద్దు వద్దు వద్దు, ఆ పని చేస్తే మనకి ఇబ్బంది అవుతుంది, సక్సెస్ కాలేవు నువ్వు, నువ్వు ఫెయిల్యూర్ అవుతావు, నువ్వు ఇబ్బందులు పడతావు, వద్దు వద్దు అని మనల్ని ఏం చేస్తారంటే వెనక్కి లాగుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళతో దయచేసి చాలా దూరంగా ఉండండి. ఎందుకంటే మనలో ఉండే కాన్ఫిడెన్స్ కూడా పోతుంది. ఒకవేళ అటువంటి వాడు మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆ పనిని గురించి వాళ్ళతో షేర్ చేసినా, లేదా ఆ పనిని గురించి వాళ్ళని దగ్గర పక్కన పెట్టుకున్నా మన పరిస్థితి అయిపోతుంది. ఎందుకంటే 24 గంటలు వాడు ఏం చేస్తాడు, నేను చెప్పినా కదయ్యా. ఇప్పుడు ఏదైనా మనము ఒక పని చేయాలంటే వెంటనే సక్సెస్ కాదు, కొంచెం it's take time, కొంచెం టైం పడుతుంది. ఆ టైం పట్టినప్పుడు ఒక్కోసారి ఫెయిల్యూర్ వస్తుంది, ఒక స్టెప్ ఫెయిల్ అవుతుంది. అంత మాత్రాన మనము భయపడి వెనక్కి తగ్గకూడదు. ఏ పనైనా సరే ముందు ఏం చేయాలంటే మనము ఒక దాని మీద స్టాండ్ కావాల. లైఫ్ గోల్ అనుకోండి, ప్రతి ఒక్కరూ సక్సెస్ కావాలని కోరుకుంటారు. కోరుకుంటారా లేదా? వద్దబ్బా నాకు సక్సెస్ ఏమొద్దు, నాకు ఫెయిల్యూర్ కావాలనుకుంటారా ఎవరైనా? లేదు కదా. కాబట్టి ఇప్పుడు సక్సెస్, లైఫ్లో సక్సెస్ కావాలనుకున్న వ్యక్తి ఏం చేయాలా? ఫస్ట్ ఒక గోల్ ఫిక్స్ కావాలా. నేను ఐపీఎస్ కావాలా, లేదా నేను ఒక బిజినెస్ పర్సన్ కావాలా, లేదా నేను ఒక పొలిటికల్ లీడర్ కావాలా, లేదా నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఒక లైఫ్లో ఒక క్లియర్ గోల్ అనేది మనము ఫస్ట్ ఫిక్స్ కావాలా. తర్వాత దాన్ని సక్సెస్ దిశగా మనము ఒక ప్లాన్ అనేది తీసుకోవాలా. మనమే ప్లాన్ అనేది తయారు చేసుకోవాలా. లేదా దానికి సంబంధించినటువంటి నిపుణులు ఉంటారు, బాగా సీనియర్స్, సక్సెస్ అయిన వాళ్ళు, వాళ్ళ సలహాలు తీసుకోవాలా. తీసుకున్న తర్వాత నీ ప్లాన్ ఎవరితోనైనా షేర్ చేసినప్పుడు వాళ్ళు నీకు నెగిటివ్గా మాట్లాడినారనుకో, ఉదాహరణ, నువ్వు ఒక బిజినెస్ పెట్టాలనుకున్నావు. ఆ బిజినెస్ను గురించి ఎవరికైనా షేర్ చేస్తే కొద్దిమంది ఏమంటారంటే, వద్దు వద్దు, ఇప్పుడు ఏడ జరుగుతాయి, ఇప్పుడు ఏడ బిజినెస్లు ఉన్నాయి, ఏం లేక జనాలంతా డబ్బులు లేక చచ్చిపోతూ ఉన్నారు, మా ఏడ సక్సెస్ అవుతుంది అని వాడు ఆదిలోనే మనకు అంతం పాట పాడతాడు. స్టార్టింగ్లోనే ఎండింగ్ బోర్డు పెడతాడనమాట. ఇంకా మనం ఏం చేస్తాం, మళ్ళీ డైలమాలో పడతాం. అవునా, నిజమేనేమో, వద్దులేబ్బా ఎందుకు అన్నట్లు. కాబట్టి దాదాపుగా నా అనుభవంలో మనము చేసే పనిని నెగిటివ్గా ఎవడైతే చెప్తాడో అటువంటి వానికి దాదాపుగా మనము దూరంగా ఉండడం ఉత్తమం. తర్వాత సెకండ్ ఏంటంటే, రెండోది, మనలో మనకే మన దగ్గరే ఉంటూ మన చెడుపు కోరేటోళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకు కూడా మనము దూరంగా ఉండాలి. ఎందుకంటే మనకు తెలియకుండానే ఆ ప్లాన్ లేదా అంటే ఆ పనిని చెడగొడతా ఉంటారు అన్నమాట. చెడగొట్టేటోళ్ళు వాళ్ళకు మనము ఎంత వీలైతే అంత దూరంగా ఉండడం మంచిది. అసలు వాళ్ళను స్టార్టింగ్లోనే మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి ఏదో రకంగా. ఎట్లా చేస్తాం ఫైండ్ అవుట్ అంటే, మన చెరుపు కోరేవాడా వీడు మంచి కోరేవాడా అని ఏం చేయాలంటే, దీనికే క్రాస్ చెక్ అంటారు. మనము క్రాస్ చెక్ చేయాలి వాళ్ళని. మనం కాకుండా వేరే వాళ్ళతో, వేరే వాళ్ళు మాట్లాడతారు కదా, అట్లా వేరే వాళ్ళు మాట్లాడేటప్పుడు లేదా వేరే వాళ్ళ ద్వారా మనము ఒపీనియన్ తీసుకోవాలి వాళ్ళని గురించి. ఆ తర్వాత ఏంటంటే, మనము ఎక్కువ ఎవరికి దగ్గరగా ఉండాలంటే మొట్టమొదట మన వెల్విషర్కు మనం దగ్గర ఉండాలి. ఫస్ట్ ఏంటంటే, వాడు బంధువు కావచ్చు, మిత్రుడు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, లేదంటే ఇంకొకరు ఇంకొకరు ఎవరైనా కావచ్చు. మొట్టమొదట ఆ వ్యక్తి మన బాగు కోరేవాడు ఉండాల, మన వెల్విషర్ అయి ఉండాల. అటువంటి వ్యక్తిని మనం నమ్మచ్చు, అటువంటి వ్యక్తితో మనం ఏమైనా షేర్ చేసుకోవచ్చు. రెండవది, మన అభిప్రాయాన్ని, మన ఆలోచనను గౌరవించేటువంటి వాడు కావాల ఫస్ట్. ఇది మూడోది, మన ఆలోచనను గౌరవించేవాడు కావాలా. ఇంకా నాలుగోది మనము చూసినట్లయితే, నాలుగోది మన సక్సెస్ దిశగా వాడు సలహాలు చెప్పేవాడు అయి ఉండాలి. అంటే వాడు నాలెడ్జ్ పర్సన్ అయి ఉండాలి. ఊరికే నువ్వు తెలివి తక్కువని కాడికి పోయి, తెలివి లేని కాడికి పోయి, దాని మీద అవగాహన లేని కాడికి పోయి, మామ నాకు హెల్ప్ చేయి మామ, మామ నాకు అది చేయి మామ, మామ నాకు ఇది చేయి మామ అంటే వాడికే మ్యా మ్యా అంటాడు, నీకేం చేస్తాడబ్బా?
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామంది చూస్తూ ఉన్నారు కానీ లైన్లో ఎవరు మెసేజ్ పెట్టడంలే, హాయ్ చెప్పడంలే, కామెంట్ చేయడంలే. ఏం బోర్గా ఫీల్, ఎట్లా బోర్గా ఫీల్ అవుతున్నారా ఏంటి అర్థం కావడంలే. చెప్పండి, హాయ్ చెప్పండి, నాకు కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా ఉంటుందన్నమాట. అప్పుడు మన లైఫ్లో మనము సక్సెస్ అనేది తొందరగా మనం చేరుకుంటాం. మన గోల్ను మనము, మన లక్ష్యాన్ని మనం తొందరగా చేరుకుంటాం. ఏదైనా ఒక పనిని మనము విజయవంతంగా మనము సాధించగలం. కాబట్టి ఇంకోటి ఏంటంటే, మెయిన్ మనకు విలువ లేని చోట, టాపిక్ ఏంటంటే మనకు విలువ లేని చోట లేదా మనకు ఈ విలువ ఇవ్వని వారితో మనం ఎప్పుడు కూడా ఆ ప్లేసులకు మనం వెళ్ళకూడదు, అటువంటి చోట మనము ఉండకూడదు. ఎందుకంటే అక్కడ మనకు విలువని ఇయ్యటటువంటి వాడు ఏమవుతుంది, మనల్ని అవమానిస్తాడు. మనం అనుకోకుండా అక్కడ అవమానం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కడైతే మనకు గౌరవం అనేది ఉండదో అక్కడ మనం ఉండకూడదు. ఎవడైతే మనల్ని గౌరవిస్తారో లేదా ఎక్కడైతే మనకు గౌరవం ఉంటుందో, ఎక్కడైతే మన మాటకు విలువ ఉంటుందో అక్కడ మనము ఉండొచ్చు. అందుకే పెద్దలు చెప్తారు కదా, విలువ లేని చోట ఉండకూడదు. తర్వాత కొంతమంది వ్యక్తులను మనము వెంటనే గమనించాల. ఎట్లా అంటే, కొద్దిమంది మనతో ఫ్రెండ్షిప్ చేస్తారు. ఎట్లా? డబ్బుల కోసం చేస్తారు. వెంటనే మనకు అర్థమవుతూ ఉంటుంది. కొంతమంది మనతో ఫ్రెండ్షిప్ చేస్తారు, ఏదో టైంపాస్కి చేస్తారు. కొంతమంది మనకు ఏదో ఒక స్వార్థం, అటువంటి వాళ్ళకు కూడా మనము స్వార్థపూరితమైనటువంటి స్నేహము లేదా స్వార్థపూరితమైనటువంటి బంధము, ఇటువంటికి మనము దూరంగా ఉండడం చాలా మంచిది. My dear friends, ఇవన్నీ కూడా నా జీవితంలో నేను అనుభవించినట్టే మీకు చెప్తా ఉన్నా. నా జీవితంలో నేను అనుభవించినటువంటి వాటిని గురించే ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటా ఉండా. కాబట్టి మీరందరూ కూడా ఈ సలహాలు మీకు ఉపయోగపడి ఉంటాయని నేను నమ్ముతా. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని సలహాలతో, సూచనలతో లేదా ఎగ్జాంపుల్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye bye. Subscribe చేయండి ప్లీజ్, మర్చిపోవద్దు. Don't forget.
సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు, ఒక్కరు కూడా లైక్ చేయలే. చూస్తున్నారు కానీ లైక్ చేయడంలే. ప్లీజ్ లైక్ చేయండి. రండి, లైవ్లో మీకు మంచి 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 ఎగ్జాంపుల్స్ ఉంటాయి. లైఫ్లో మన గోల్ రీచ్ అయ్యే విధమైనటువంటి సలహాలు ఉంటాయి, ప్లానింగ్స్ ఉంటాయి. మళ్ళీ కలుద్దాం. Okay, bye.